దేశంలోనే అతిపెద్ద ఘటన బాబ్రీ మసీద్ కూల్చివేత నుండి రామాలయం నిర్మాణం వరకు నేటికి సరిగ్గా 33 ఏళ్లు గడిచింది. డిసెంబర్ 6, 1992న జరిగిన బాబ్రీ మసీద్ కూల్చివేత భారత రాజకీయ, సామాజిక నిర్మాణంపై తీవ్ర ప్రభావం చూపింది. సంవత్సరాల విచారణ తర్వాత సుప్రీంకోర్టు చివరకు 2019లో తీర్పును వెలువరించింది. అలహాబాద్ హైకోర్టు నుండి సుప్రీంకోర్టు వరకు సాగిన ఈ న్యాయ పోరాటంలో చివరకు రామ మందిరం నిర్మాణానికి సుగమం చేసింది. సరిగ్గా 33 సంవత్సరాల క్రితం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జరిగిన ఈ సంఘటన భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. డిసెంబర్ 6, 1992న అయోధ్యలో జరిగిన కూల్చివేతకు సంబంధించిన పర్యవసానాలు నేటికీ కనబడుతున్నాయి. బాబ్రీ మసీదు కూల్చివేత కేవలం మౌలిక సదుపాయాల విధ్వంసం మాత్రమే కాదని, ఇది దేశంలోని రెండు ప్రధాన వర్గాల మధ్య విభజనకు, వందలాది మంది ప్రాణాలను కోల్పోవడాన్ని, సుదీర్ఘ న్యాయ పోరాటానికి నాంది పలికింది. ఈ 33 సంవత్సరాల ప్రయాణంలో భారతదేశం, పాకిస్తాన్ సంబంధంలో పెద్ద మార్పు సంభవించింది. దేశవ్యాప్తంగా మతతత్వ జాలలను రాజేసుకుంది. చివరకు 2024 జనవరి 22న గొప్ప రామ మందిరం అయోధ్యలో నిర్మాణం పూర్తి జరిగింది. ఒకసారి 33 సంవత్సరాల కింద ఏంటిది చరిత్ర అంటే ఒకసారి వివరాలకు చూస్తే, డిసెంబర్ 6, 1992న ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రాంతంలో లక్షలాది మంది కరసేవకులు అయోధ్యలో గుమిగూడారు. విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు అశోక్ సింఘాల్, బీజేపీకి చెందిన మనోహర్ లాల్ జోషి అండ్ లాల్ కృష్ణ అద్వానీ వంటి నేతలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కొద్దిసేపటికే ఈ గుమిగూడిన జనం అదుపు తప్పి వేలాది మంది జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ బాబ్రీ మసీద్ వైపు ముందుకు సాగడం ప్రారంభించారు. క్రమంగా అదుపు చేయలేని స్థితిలో ఈ జన సమూహం చేరడంతో ఈ గుంపు ఈ లక్షలాది మంది కర సైనికులు, ఈ జన సమూహ గుంపు బాబ్రీ మసీద్ వైపు ముందుకు సాగడం ప్రారంభించారు. క్రమంగా దీని పరిస్థితి అదుపు చేయలేకుండా చేరడంతో దాదాపుగా 460 సంవత్సరాల క్రితం నిర్మితమైన అంత పురాతనమైన మసీద్ను కేవలం 5 గంటల్లోనే కరసేవకులు పూర్తిగా ధ్వంసం చేశారు. తర్వాత బయటపడిన అత్యంతమైన విషయం ఏంటంటే, ఆ రోజు జరిగిన ఘటనలో అత్యంత భయంకరమైన విషయం ఏంటంటే, అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ భద్రతా సిబ్బందిని కాల్పులు జరపవద్దని ఆదేశించారు. జన సమూహం వికృత ప్రవర్తనకు ఇది ప్రధాన కారణమని తర్వాత ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ అంగీకరించారు. 460 సంవత్సరాల పురాతనమైన బాబ్రీ మసీదును కేవలం 5 గంటల్లోనే పూర్తిగా నేలమట్టం చేశారు కర సైనికులు. ఈ మొత్తం సంఘటన 5 గంటల్లోనే జరిగి ఉంది. అయితే కానీ ఇది అకస్మాత్తుగా జరిగిన సంఘటన మాత్రం కాదు. దాదాపుగా 1990 నుండి ఈ విషయంలోని ఉద్రిక్త వాతావరణం ఉద్రిక్త వాతావరణం ఉందని చెప్తున్నారు. 1990 నుంచి 92 జనవరి వరకు, సారీ, 90 నుంచి 92 డిసెంబర్ వరకు ఇది అంతర్మతంగా అన్ని రాజకీయ పార్టీల్లో ఇది చర్చకు దారితీసింది. మరి ముఖ్యంగా 90 నుంచి 92 వరకు కరసేవ ఉద్యమం కూడా తారస్థాయికి చేరుకుంది. ఈ ఉద్యమాన్ని శిఖరాగ్రానికి తీసుకురావడంలో అనేక రాజకీయ పార్టీలు ఆయా పాత్రలు పోషించాయి. అయితే ఈ ఘటన తర్వాత 1992 డిసెంబర్ 6న అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత ఘటన తర్వాత దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో అల్లర్లు భారీగా జరిగాయి. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో అత్యంత తీవ్రంగా అల్లర్లు జరిగాయి. ఆ ముంబై నగరం కూడా తీవ్రంగా దెబ్బతింది. 1992 జనవరి, 1992 మరియు జనవరి 1993 ముంబైలో భారీ మత అల్లర్లకు జరిగాయి. దాదాపుగా 250 మంది ప్రాణాలు కోల్పోయారని జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ నేతృత్వంలోని ఒక కమిటీ ఏర్పడి, ఆ కమిటీలో దాదాపుగా 900 మంది మరణించారని, 2000 మంది పై గాయపడ్డారని ఈ కమిటీ కనుగొంది. ఈ అల్లర్లు భయంకరమైన జ్ఞాపకాలు నేటికి ముంబై వీధుల్లో కనబడుతూ ఉంటాయి. నేటికి బాబ్రీ మసీద్ కూల్చివేత నుంచి నేటికి 33 సంవత్సరాలు, 33 ఏళ్ళు గడుస్తుంది. ఈ ఘటనలో ఎన్నో ఘటనలు, ఈ ఘటనతో ఎన్నో ఘటనలు, సంఘటనలు, ఎన్నో దేశాల మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. బాబ్రీ మసీద్ కూల్చిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలోని ప్రధాన నగరాలను లక్ష్యంగా చేసుకోవడం ప్రారంభించారు. ఈ ఉగ్రవాద దాడుల్లో మనం వందలాది మంది భారతీయులను కోల్పోయాము. 1993 ముంబైలో పేలుళ్లతో 250 మంది ప్రాణాలు కోల్పోగా, 2001 పార్లమెంటు దాడిలో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 2006లో అనేక నగరాల్లో జరిగిన అనేక బాంబు పేలుల్లో దాదాపుగా 209 మంది ప్రజలు మరణించారు. ఆ తర్వాత నవంబర్ 26, 2008న ముంబైలోని అనేక అనేక కీలక ప్రదేశాలపై దాడులు జరిగాయి. ఈ దాడుల్లో దాదాపుగా 166 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడుల్లో విదేశీయులు కూడా మరణించారు. ఆ తర్వాత 2010లో పూణేలోని ఒక బేకరీలో బాంబు పేలి 18 మంది మృతి చెందారు. అలాగే 2019లో పుల్వామాలో భద్రతా దళాల కాన్వాయ్పై దాడి జరిపి 40 మంది సిఆర్పిఎఫ్ పోలీసులను అంతమొందించారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 22న పిరికి పాకిస్తానీ ఉగ్రవాదులు నిరాయుధులైన పర్యాటకులపై దాడి చేసి 26 మంది పర్యాటకులను చంపారు. అయితే బాబ్రీ మసీదు కూల్చివేత ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలలో ఏర్పడిన గ్యాప్ నేటికి కొనసాగుతుంది. అంటే ఆ మతపరమైన విద్వేషాల పరంగా భారత్ పాకిస్తాన్ మధ్య స్పష్టమైన విభేదాలు, విభజన ఏర్పడిపోయాయి. అది ఇప్పటికి నేటికి మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ వరకు కొనసాగుతూనే ఉన్నాయి ఆ రెండు దేశ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు. బాబ్రీ మసీద్ కూల్చివేతకు సరిగ్గా 3 నెలల కూల్చివేత జరిగి 3 నెలల తర్వాత మార్చి 12, 1993న ముంబైలో భారతీయులు మర్చిపోలేని ఒక సంఘటన జరిగింది. ఆ రోజున పాకిస్తాన్ మద్దతుదారుల ఉగ్రవాదులు ముంబైలోని 12 వేర్వేరు ప్రదేశాల్లో బాంబు దాడులు చేశారు. ఈ బాంబు దాడుల్లో 257 మంది మరణించారు. 1400 మంది పౌరులు గాయపడ్డారు. ఈ బాంబు దాడుల వెనుక ప్రధాన సూత్రధారి అంతర్జాతీయ నేర సంస్థ డి కంపెనీ అధినేత దావుద్ ఇబ్రహీం అని తేలింది. బాంబు దాడులకు ముందు దావుద్ ఒక చిన్న గ్యాంగ్స్టర్గా, కానీ పేలుల తర్వాత అతను విదేశాలకు పారిపోయాడు. ఈ పేలుడు తర్వాత అతడు అంతర్జాతీయ ఉగ్రవాదిగా పరిగణింపబడ్డాడు. అతనికి పాకిస్తాన్ నుండి రక్షణ లభించి నేటికి పాకిస్తాన్లోనే తలదాచుకుంటున్నాడు. అతను ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద నెట్వర్క్ను విస్తరించడం, ఆ ఉగ్రవాదులను తయారు చేసి భారత్లో అక్రమంగా చొరబాటు చేసి భారత్లోని వివిధ ప్రదేశాల్లో, ప్రాంతాల్లోని బాంబు బ్లాస్ట్ చేయడం అతనికి పరిపాటిగా మారిపోయింది. ఈ ఒక్క సంఘటనే బాబ్రీ మసీద్ కూల్చివేతకు, ఉగ్రవాదానికి నేరుగా ముడిపడి ఉందనేసి నిపుణులు చెప్తున్నారు. అలాగే అయోధ్యలో వివాదాస్పదం కట్టడం కూల్చివేతపై దర్యాప్తు చేయడానికి డిసెంబర్ 16న రిటైర్డ్ జడ్జ్ మన్మోహన్ సింగ్ లిబర్హాన్ నేతృత్వంలో ఒక కమిషన్ ఏర్పడింది. ఈ కమిషన్ దర్యాప్తు చేసి 3 నెలల్లోపు తన నివేదికను సమర్పించాల్సి ఉంది. అయితే దర్యాప్తు 17 సంవత్సరాలు కొనసాగింది. ఈ కాలంలో కమిషన్ పదవీ కాలం ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, ఏకంగా 48 సార్లు కమిషన్ పదవీ కాలం పొడిగించబడింది. మొత్తం వ్యయం 8 కోట్లు దాటింది. ఈ కాలంలో కమిషన్ 400కు పైగా సమావేశం నిర్వహించింది. దీనిలో సీనియర్ బీజేపీ నాయకులు మురళీ మనోహర్ జోషి, ఎల్కే అద్వానీ, కళ్యాణ్ సింగ్లను కూడా కమిషన్ ప్రశ్నలను అడిగారు. చివరకు జూన్ 30, 2009న లిబరాన్ కమిషన్ తన విస్తృత నివేదికను అప్పటి ప్రధాని మంత్రి మన్మోహన్ సింగ్కు సమర్పించింది. అయితే ఈ కమిషన్ సమర్పించిన బిల్లు పార్లమెంట్లో ప్రస్తావించినప్పుడు ఈ నివేదికపై గణనీయమైన వివాదానికి దారితీస్తుంది. ఎందుకంటే ఇది పలు రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖ రాజకీయ నాయకుల పాత్ర ఉన్నట్లు నిర్ధారించింది. అయితే ఎవరు దోషులుగా మాత్రం పాత్ర ఉన్నట్టు మాత్రం చెప్పారు, కానీ ఎవరు దోషులుగా అని మాత్రం ఈ కమిషన్లో స్పష్టంగా మెన్షన్ చేయలేదు. అయితే కోర్టు కూడా 2010 నుంచి 2019 వరకు సుదీర్ఘమైన న్యాయ పోరాటం చేశారు. సెప్టెంబర్ 30, 2010న ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టులో ఈ వివాదాస్పద భూమికి సంబంధించిన తన తీర్పును తీర్పును వెలువరించింది. అయితే హైకోర్టు ఈ భూమిని మూడు విభాగాలుగా విభజించి ఒకటి హిందువులకు, ఒకటి ముస్లింలకు, మరొకటి నిర్మోహికి అఖాడాకు. అయితే మూడు భాగాలుగా విభజించారు అలహాబాద్ హైకోర్టు. అయితే వివాదాస్పద భూమికి సంబంధించిన నిర్ణయం ఈ తుది నిర్ణయం కాదు. ఈ విషయం సుప్రీంకోర్టుకు చేరింది. నవంబర్ 9, 2019న ఒక చారిత్రాత్మకమైన రోజు. ఈ కేసులో సుప్రీంకోర్టు తుది తీర్పు వెలువరించింది. వివాదాస్పద భూమి హిందువులకే చెందుతుందని ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఏకగ్రీవంగా అంగీకరించింది, తీర్పు చెప్పింది. సుప్రీం తన తీర్పులో ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించాలని చెప్పడానికి ఎటువంటి ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించాలనేసి ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు కనుగొనలేదని పేర్కొంది. అలాగే వివాదాస్పద భూమిపై ముస్లిం పక్షం తన వాదనను నిరూపించడంలో విఫలమైందని, మసీదు నిర్మాణం కోసం ముస్లిం పక్షానికి అయోధ్యలో 5 ఎకరాల భూమిని ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. అలాగే ఈ తీర్పుతో డిసెంబర్ 6న జరిగిన దాని ప్రభావం పొరుగున ఉన్న పాకిస్తాన్పై స్పష్టంగా కనిపించింది. కేవలం 2 రోజుల తర్వాత డిసెంబర్ 8 అంటే బాబ్రీ మసీద్ కూల్చివేత నాడు డిసెంబర్ 6, 1992 నాడు కూల్చివేత జరిగితే, అది జరిగిన 2 రోజుల తర్వాత అంటే డిసెంబర్ 8, 1992లో పాకిస్తాన్లోని చాలా హిందువుల దేవాలయాలపై అల్లరి మూకలు దాడి చేశాయి. లాహోర్లోని ఒక పురాతన జైన దేవాలయాన్ని మతోన్మాదులు కూల్చివేసినట్లు సమాచారం. ఇంకా పాకిస్తాన్ అంతటా సుమారు 100 దేవాలయాలు దారుణంగా దెబ్బతిన్నాయి. 1947లో పాకిస్తాన్ భారతదేశం నుండి ప్రత్యేకమైన దేశంగా అవతరించిందో చాలా కాలంగా అక్కడ హిందూ సమాజం క్లిష్ట పరిస్థితుల్లో జీవిస్తుంది. కానీ డిసెంబర్ 6 తర్వాత వారు మరింత అభద్రత భావానికి ఎదుర్కొంటున్నారని డిసెంబర్ 8న పాకిస్తాన్లో జరిగిన సంఘటనలు బట్టి మనకు ప్రపంచానికి అర్థమవుతుంది. ఈ ఘటనతో పాకిస్తాన్ అంతటా హిందూ దేవాలయాలపై పాకిస్తాన్ అల్లరి మూకలు తీవ్రమైన దాడిని చేశాయి. అలాగే దేశ విభజన తర్వాత అక్కడే ఉన్న హిందువులు అంటే భారతదేశం నుంచి పాకిస్తాన్ విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్లో ఉన్న హిందువులపై మత ఛాందసవాద కారణంగా దేవాలయంలో ఆశ్రయం పొంది మాపై దాడి చేయవద్దు, మాది దాడి చేయవద్దు అనేసి హిందూ వర్గాలు అక్కడ ప్రభుత్వాన్ని, అక్కడ అల్లరి మూకలను వేడుకున్నట్టు ఇవి మత ఛాందసవాదాల్లో మార్పును తీసుకురావాలని 1992, 93 తర్వాత పాకిస్తాన్ భారత్ సంబంధాలు మరింత క్షీణించాయి. అయితే ఆ వివాదం ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు ఇప్పటికీ వివాదంగానే కొనసాగుతూనే ఉన్నాయి.
అది చాలా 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 ప్రయత్నాలు జరిగినప్పటికీ భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు మాత్రం ఒక రూపుకు మాత్రం రాలేదని చెప్పుకోవచ్చు. 2019లోని కర్తాపూర్ కారిడార్ ప్రారంభించబడింది. అయితే సంబంధాలను మెరుగుపరచడంలో ఇది సానుకూల అడుగని, అయితే బాబ్రీ మసీద్ కూల్చివేత చుట్టూ ఉన్న వివాదం ఎప్పుడూ తొలగిపోలేదని, 2001 పార్లమెంట్ దాడి అయినా, 2019లో భద్రతా దళాలపై దాడి జరిగిన పుల్వామా దాడి, 2025లో పౌరులపై జరిగిన పహల్గామ దాడి అయినా ప్రతి దాడిలోనూ పాకిస్తాన్ ఉగ్రవాదులు పాల్గొన్నారు. ఈ 33 సంవత్సరాల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు అయోధ్యను రామాలయాన్ని పదే పదే లక్ష్యంగా చేసుకున్నారని, బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత దాదాపు 13 సంవత్సరాలకు అంటే జూలై 5, 2005న ఆరుగురు లష్కరే తోయిబా ఉగ్రవాదులు అయోధ్యలోని తాత్కాలిక రామాలయంపై దాడి చేశారు. ఈ ఉగ్రవాదులు రాకెట్ లాంచర్ల నుండి గ్రానైట్ల వరకు అన్నింటితో రామాలయంపై దాడి చేశారని, అయితే భద్రతా దళాలు అప్రమత్తతో ఈ ఘటన 2 గంటల్లోనే ఘటనను పూర్తిగా ఎదుర్కొని వారిని మట్టుబెట్టారు. అయితే ఈ ఘటనలో ఇద్దరు పౌరులు కూడా మరణించినట్టు సమాచారం. జనవరి 22, 2024న జనవరి 22, 2024 5 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర బాబ్రీ మసీద్ కూల్చివేత నుండి 33 సంవత్సరాల తర్వాత 1 బిలియన్ కంటే ఎక్కువ హిందువుల కోరిక జనవరి 22, 2024న కేంద్రంలోని మోడీ ప్రభుత్వంలో నెరవేరాయి. అయోధ్యలో గొప్ప రామాలయం నిర్మించబడింది. నిర్మాణం పూర్తిగా అయింది కూడా. పవిత్రోత్సవ కార్యక్రమం కూడా జరిగింది. మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో గర్భగుడిలో ఉన్న చిన్నాటి రూపంలో ఉన్న శ్రీరాముని విగ్రహానికి ప్రతిష్ఠించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ వేడుకకు ఆతిథ్యం ఇచ్చారు. దేశం నుంచి కాకుండా ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది రామభక్తులు ఈ చారిత్రాత్మక సంఘటన చూడడానికి భారత్ వచ్చారు. అలాగే సుప్రీంకోర్టులో ముస్లిం పార్టీలు ఎందుకు బలహీనపడ్డాయనేసి మనం ఒకసారి ఆలోచించుకుంటే, ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు 5 పేజీల తీర్పును వెలువరించింది. 1992కు ముందు 460 సంవత్సరాల పురాతనమైన బాబ్రీ మసీదు అక్కడ ఉండేదని కోర్టుకు నిరూపించడంలో ముస్లిం పార్టీలు విఫలమైనందున ఈ కఠిన నిర్ణయాన్ని అంగీకరించాల్సి వచ్చిందని, ఆ భూమి తమదేనని నిరూపించే ఎలాంటి చట్టపరమైన పత్రాలను ముస్లిం పక్షం కోర్టులో సమర్పించలేదు. సుప్రీంకోర్టు తన తీర్పులో ఆ మసీదు వేల సంవత్సరాల పురాతనమైనది కాదని పేర్కొంది. అయితే ఇది చట్టబద్ధమైన మౌలిక సదుపాయాలే అని, అయితే ఆ ముస్లిం పక్షం అటువంటి ఆధారాలను సమర్పించలేదని ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం తీర్పును వెల్లడించింది.
తీర్పును వెల్లడించింది.
అలాగే ఈ సుప్రీంకోర్టు తీర్పుపై కూడా సమీక్ష పిటిషన్ కూడా దాఖలా చేయలేకపోయాయి. ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవ నిర్ణయం వెలువరిస్తే దానిని సవాలు చేయలేము. ముస్లిం పక్షంలో అత్యంత ప్రముఖమైన పేరు ఇక్బాల్ అన్సారీ సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత తాను సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అంగీకరిస్తున్నానని, స్వాగతిస్తున్నానని ఆయన బహిరంగంగానే ప్రకటించారు. ఇది ముస్లింలకు, ముస్లిం మత పెద్దలకు కూడా ఇది తెలుసు. ఇది వేల సంవత్సరం నాటి నిర్మాణం కాదనేసి, అందుకే వారి దగ్గర కూడా ఎలాంటి బాబ్రీ మసీద్కి సంబంధించిన పత్రాలు లేవని, అందుకే వీళ్ళు వీటిపై సమీక్ష కూడా కోరడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. దీన్ని వీళ్ళు తప్పకుండా సుప్రీంకోర్టు తీర్పును అంగీకరించాల్సి వచ్చింది. అందులోని ఇస్లాం మత పెద్ద అయిన ఇక్బాల్ అన్సారీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా బహిరంగంగానే స్వాగతించారు. ఏదేమైనప్పటికీ 33 ఏళ్ల క్రిందట మన బాబ్రీ మసీదు డిసెంబర్ 6న 1992 ఉదయం 10:30 నుంచి 10కి కూల్చివేత స్టార్ట్ అయింది. 5 గంటల్లోనే పూర్తిగా నిలమట్టం చేశారు. అది నేటికి 33 ఏళ్ళు పూర్తయింది. కూల్చివేత నుంచి రామాలయం నిర్మాణం వరకు ఇప్పటి వరకు అన్ని మనం క్లుప్తంగా వివరించుకున్నాం. మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు పూర్తిగా చూసి లైక్ చేయండి. మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలపాలని కోరుతున్నాం.